మనల్ని తరచూ పలకరించే చందమామ నిజంగా మన మామ కాకపోవచ్చు, కానీ చిన్నప్పటి నుంచి అదే విన్నా. మనం నివసించే భూమి మనకు తల్లి అయితే దాని సోదరుడు చంద్రుడిగా, చివరకు చంద్రుణ్ణి ఓ మేనమామగా అంగీకరించాం. అదే అనుబంధాన్ని పెంచుకున్నాం. పరిశోధనలు తేలిన విషయాన్ని బట్టి చంద్రుడు భూమి నుంచి విడిపోయిన ఓ భాగం. ఏదో తీవ్ర పరిణామం వల్ల భూమి నుంచి విడిపోయి భూకక్షలో ఉపగ్రహంగా మారిపోయాడు. అయితేనేం మేనమామలాగా భూమిని బాధ్యతతో చక్కబెడుతున్నాడు. మన వాతావరణం, ఋతువుల దగ్గర నుంచి జీవుల మనుగడ వరకు చంద్రుడి ప్రభావం ఉంటుంది. సముద్రంలో అలలు రావాలన్నా, భూమిపై పువ్వులు పుయ్యాలన్నా భూమిపై చంద్రుడు గురుత్వాకర్షణ శక్తి, చంద్రుడి వెన్నెల ఎంతో ప్రభావం చూపిస్తుంది. కొన్ని జీవులకు చంద్రుడు దిక్సూచిగా, పువ్వులకు పరాగ సంపర్క కారకుడిగానే కాదు, గ్రహశకలాల తాకిడి నుంచి భూమిని కాపాడే రక్షకుడుగాను చంద్రుడు నిలుస్తున్నాడు. అంతటి చందమామ గొప్పతనాన్ని తెలుసుకునేదిగా దశాబ్దాలుగా పరిశోధకులు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. గమ్మత్తేమిటంటే చూడ్డానికి మనకు చంద్రుడు ఎప్పుడూ ఒకే దూరంలో ఉన్నట్లు కనిపిస్తుంటాడు. కానీ ఇది మన భావన మాత్రమే. భూమి చుట్టూ చంద్రుడు తిరిగే కక్ష వృత్తాకారంలో ఉండదు, కోడిగుడ్డు ఆకారంలో, దీర్ఘ వృత్తాకారంలో ఉంటుంది. అందువల్ల భూమి చంద్రుడి మధ్య దూరం ఎప్పుడూ ఒకేలా ఉండదు. భూమికి అతి దగ్గరగా వచ్చినప్పుడు మూడు లక్షల అరవై రెండు వేల ఆరు వందల కిలోమీటర్లుగా, దూరంగా వెళ్ళినప్పుడు నాలుగు లక్షల ఐదు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటాడు. అంటే ఈ రెండు పరిస్థితుల మధ్య నలభై రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల తేడా ఉంటుంది. మీకు తెలుసా, చందమామ భూమి నుంచి దూరం జరుగుతున్నాడట. ప్రతి ఏడాది సగటున మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల దూరం పెరుగుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. చంద్రుడు తన గురుత్వాకర్షణ శక్తితో సముద్రాలను, మహాసముద్రాలను ఆకర్షిస్తుంటాడు. దీని మూలంగానే ఆటుపోట్లు సంభవిస్తుంటాయి. ఇందులో సూర్యుడి పాత్ర కూడా ఉంటుందనుకోండి. కానీ చంద్రుడి ప్రభావం ఒక్క అలల మీదే కాదు, భూమి ఉపరితలం మొత్తం మీద పడుతుంది. భూమి చంద్రుడి అక్షంతో పాటు ఈ ప్రభావాలతో ఘర్షణ పుట్టుకొస్తుంది. ఫలితంగా వేడి రూపంలో శక్తి చెదిరిపోతుంది. ఇది చంద్రుడు భూమి రెండింటి కక్షల సమతుల్యత మీద ప్రభావం చూపుతుంది. దీంతో భూభ్రమణ వేగం ప్రతి వందేళ్లకు రెండు మిల్లీ సెకండ్ల చొప్పున తగ్గుతుంది. అలాగే భూమి నుంచి చంద్రుడు ఏటా ఒకటిన్నర అంగుళం దూరం జరుగుతున్నాడు. భూమి నుంచి చందమామ దూరంగా జరుగుతున్న విషయాన్ని అది అంత ఖచ్చితంగా ఎలా కొలుస్తారు అన్న అనుమానం రావచ్చు. మన మీద ఎలాంటి ప్రభావం చూపని, మనకే మాత్రం తెలియని ఈ స్వల్ప తేడాను గుర్తించటానికి చంద్రుడిపై యాభై ఏళ్ల క్రితం అపోలో వ్యోమగాములు వదిలేసిన లేజర్ రిఫ్లెక్టర్లు ఉపయోగపడుతున్నాయి. గతంలో అమెరికా వ్యోమగాములు చంద్రుడి మీద వాటిని నెలకొల్పారు. బహుశా సోవియట్ యూనియన్ పంపించిన లునోకార్డ్ రివర్లు కూడా వీటిని స్థాపించి ఉండవచ్చు. భూమి మీద అబ్జర్వేటరీ నుంచి లేజర్ పుంజాన్ని రిఫ్లెక్టర్ మీదకు ప్రసరింపజేసి అక్కడి నుంచి కాంతి తిరిగి రావటానికి పట్టే సమయాన్ని బట్టి భూమికి చంద్రుడికి మధ్య దూరాన్ని లెక్కిస్తారు. కాంతి సెకండ్కు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది కదా.
దీని ప్రకారం చంద్రుడి నుంచి కాంతి ప్రతిఫలించటానికి రెండు సెకండ్ల కన్నా కాస్త ఎక్కువ సమయం పడుతుంది. దీని ఆధారంగానే రెండింటి మధ్య దూరాన్ని ఖచ్చితంగా లెక్కించగలుగుతున్నారు. చంద్రుడు దూరంగా జరిగితేనే నిజానికి భూమి మీద దీని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది. అయినా ఖగోళ శాస్త్రవేత్తలు మున్ముందు ఎలాంటి ప్రభావం పడుతుందో అంచనా వేయకుండా ఉండరు. చంద్రుడు ఇలాగే దూరంగా పోతుంటే అరవై కోట్ల సంవత్సరాల తర్వాత సంపూర్ణ సూర్యగ్రహణాలు ఏర్పడకపోవచ్చు. ఎందుకంటే అప్పటికి సూర్యుడిని చంద్రుడు పూర్తిగా ముయ్యలేనంత దూరం జరిగిపోయే అవకాశం ఉంటుంది. అప్పటికి మనం కూడా ఉండమన్నది ఇక్కడ అప్రస్తుతం. మనం నివసించే భూమిపై చంద్రుడంటే జనానికి అపారమైన ప్రేమ. వెన్నెల కురిపించే చల్లని చంద్రుణ్ణి కీర్తించని కవి బహుశా ఎక్కడా ఉండడు. చంద్రుణ్ణి చూపించి పిల్లలకు అన్నం తినిపిస్తాం. వెన్నెల రాత్రుల్లో ప్రణయ విహారాలు చేస్తుంటాం. జాబిల్లి ప్రేరణతో పుట్టుకొచ్చిన కవిత్వం కావ్యాలకు లెక్కే లేదు. నిత్యం కళలను మార్చుకుంటూ పౌర్ణమికి నిండు వెన్నెల కురిపిస్తూ అమావాస్యకు కటిక చీకటిని ప్రసాదిస్తూ అనుక్షణం మన జీవితాన్ని నడిపిస్తూనే ఉన్నాడు. ఆశలు ఆకాంక్షలకే కాదు, సృజనాత్మకతను వెలికి తీయటానికి చంద్రుడు అనాదిగా మన వెన్నంటే వస్తున్నాడు. నాగరికతల వికాసానికి సాక్షిగాను నిలుస్తూ వస్తున్నాడు. కానీ ఏటా భూమి నుంచి సుమారు ఒకటి పాయింట్ ఐదు అంగుళాల దూరం జరిగిపోతున్నాడు. ఇది చాలా చాలా తక్కువైనా దీని ప్రభావం మనకు కనిపించనిదే అయినా కోట్లాది సంవత్సరాల తర్వాత ఏదో ఒకనాడు భారీ అనర్థం సంభవించే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే చంద్రుడు మన భూమికి చేస్తున్న మేలు అంతా ఇంతా కాదు. చంద్రుడు లేకపోతే రాత్రిపూట వెన్నెల కురవకపోవటం ఒకటే కాదు, భూమి మీద వాతావరణం, జీవుల మనుగడ కూడా కష్టమైపోయేది. విశ్వం భావనే సంపూర్ణంగా మారిపోయే ఉండేది. జీవజాతుల పురోగతి మందగించి ఉండేది. మన ఋతువుల క్రమం, అలల మీద వినోద క్రీడలు, కనువిందు చేసే సూర్యగ్రహణం, భూమి చరిత్ర నిక్షిప్తం వంటివన్నీ చంద్రుడితో ముడిపడినవే. చంద్రుడు లేకపోతే కొట్టొచ్చినట్టు కనిపించే మొట్టమొదటి మార్పు సముద్రపు అలలు ఏర్పడకపోవడం. ఇవి ఏర్పడడానికి సముద్రంలో ఆటుపోట్లకు ప్రధాన కారణం చంద్రుడే కదా. నేల మీద ప్రాణుల పుట్టుకకు ఒక రకంగా ఈ ఆటుపోట్లే కారణమని చెప్పినా అతిశయోక్తి కాదేమో. సముద్రపు అలలు వెనక్కి మళ్లిపోయాక తీరాన మిగిలిపోయిన నీటిలోని ప్రాణులు నేల మీద మనుగడ సాగించటానికి అలవాటు పడి ఉండవచ్చు. అలా నీటిలోంచి బయటకు వచ్చిన జీవులే చివరికి మానవ పరిణామ క్రమానికి దారితీసి ఉండవచ్చన్నది ఒక భావన. చంద్రుడు లేకపోతే ప్రస్తుతం ఎగిసిపడే అలల సైజులో సుమారు ముప్పై మూడు శాతం తగ్గిపోతుంది. దీంతో అలల ప్రాంతాల్లో నివసించే పీతలు, నత్తలు, ఆల్చిప్పలు వంటి ప్రాణులు జీవనం అతలాకుతలమైపోతుంది. సముద్రపు ఆహార చట్రమే మారిపోతుంది. ఫలితంగా మొత్తం తీర ప్రాంత వ్యవస్థే ప్రమాదంలో పడుతుంది. దీంతో సముద్రంలోని నేల మీద ప్రాణుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రాత్రిపూట ఆహారం దొరక్కపోవడం వల్ల వేటాడే జంతువులు అంతర్ధానం కావచ్చు. భూమి వాతావరణం తీరుతెన్నుల మీద అలలు కీలక ప్రభావం చూపుతాయి. చల్లటి ఆర్కిటిక్ నీటిని, ఉష్ణ ప్రాంతాల వేడి నీటిని సముద్ర ప్రవాహాలు కలిపేస్తుంటాయి. వాతావరణం సమతులంగా ఉండటానికి ఇది అవసరం.
ఈ సముద్ర ప్రవాహాలను సృష్టించటంలో అలలదే ప్రధాన పాత్ర. చంద్రుడు అలలు లేకపోయినట్టయితే భూమి మీద అత్యధిక వేడి ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు పెరిగిపోతాయి. అదే సమయంలో అతి చల్లటి ప్రాంతాల్లో బాగా పడిపోతాయి. ఇది మొత్తంగా జీవుల ఉనికికే ప్రమాదం తెచ్చిపెడుతుంది. మన భూమి ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల అక్షం వద్ద తన చుట్టూ తాను తిరుగుతుంటుంది. ఇది చంద్రుడి కక్ష, అతడి గురుత్వాకర్షణ చలవే. ఒకవేళ చంద్రుడు లేనట్టయితే భూమి అక్షం పది డిగ్రీల నుంచి నలభై ఐదు డిగ్రీల మధ్య ఊగిసలాడుతుంది. అప్పుడు ఉష్ణోగ్రతల తీరుతెన్నులు సమూలంగా మారిపోతాయి. భూమధ్యరేఖ అత్యధిక ఉష్ణోగ్రత గల ప్రాంతంగా, ధృవాలు అతి చల్లటి ప్రాంతాలుగా ఉండవు. మంచు చర్యలు కరిగిపోయి సముద్ర మట్టాలు పెరిగిపోతాయి. ఒకప్పుడు భూమి అక్షం ఒకటి నుంచి రెండు డిగ్రీల మేరకు మారిపోయిందని, ఇదే క్రమంగా మంచు యుగానికి దారితీసి ఉండవచ్చని పరిశోధకులు నమ్మకం. అందువల్ల భూమి అక్షం పది నుంచి నలభై ఐదు డిగ్రీల వరకు వంగితే ఋతువులన్నీ మారిపోవటం ఖాయం. జీవుల స్థితిగతులన్నీ చిందరవందర అయిపోవటం ఖచ్చితంగా జరిగిపోతుంది. చంద్రుడి గురుత్వాకర్షణ లేకపోతే భూమి భ్రమణ వేగము గణనీయంగా పెరుగుతుంది. అప్పుడు సంవత్సరంలో వెయ్యి కన్నా ఎక్కువ రోజులు ఉండే అవకాశం ఉంది. భూమిని వేడి చేయటానికి సూర్యుడికి తగినంత సమయం చిక్కకపోవటం వల్ల చలి విపరీతంగా పెరిగిపోయేది. భూభ్రమణ వేగం పెరిగితే అలలు చాలా వేగంగా ఎగిసిపడతాయి కూడా. తుఫాన్లు రోజువారీ వ్యవహారంగా మారిపోతాయి. ఋతువులు కనుమరుగైపోతాయి. ఇంతటి ప్రభావం చూపించే చంద్రుడిపైన పరిశోధనలకే నాసా ఆర్టెమిస్ రాకెట్ ప్రయోగం తలపెట్టింది. అయితే లాంచింగ్ చేసినప్పుడల్లా కొత్త కొత్త సమస్యలతో వాయిదా పడుతుంది.